Welcome back to TV8 Vizag. Anakapalli జిల్లా నర్సీపట్నం మున్సిపాలిటీలో 30 అడుగుల రోడ్డుకు సంబంధించి పెదబొడ్డేపల్లిలోని సబ్ స్టేషన్ నుంచి నర్సీపట్నంలో అబీద్ సెంటర్ నుంచి పోలీస్ స్టేషన్కి వెళ్లే దారిలో సరస్వతి ప్రెస్ జంక్షన్ వద్దకు సుమారు రోడ్డంతా ఎటువంటి ఇబ్బందులు లేకుండా క్లియర్ చేసేందుకు ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ బుధవారం ఉదయం కూడా మరొకసారి నాయకులతోనూ అధికారులతోనూ కలిసి ఆర్సీఎం ఏదైతే సైటు ఉందో అక్కడికి సందర్శనకు వచ్చారు. అక్కడ అధికారులతోనూ చర్చికి సంబంధించి సౌరబాబుతోనూ, అదేవిధంగా వార్డు కౌన్సిలర్ బేతిరెడ్డి రత్నం దంపతులతోనూ, అదేవిధంగా జల్లూరు రాజా మరియు ఇతర బోర్డు సభ్యులందరితోనూ కలిపి ఆయన మాట్లాడి త్వరితగతిన నర్సీపట్నం పట్టణ ప్రజలకు ఈ రోడ్డును అందుబాటులోకి తెచ్చేందుకు ఆయన ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ ప్రయత్నాలకు సంబంధించే ఆర్సీఎం స్కూల్కి సంబంధించి యాజమాన్యం కూడా సానుకూలంగా స్పందించి తామెప్పుడూ సేవ తత్పరులుగానే ఉంటామని, నర్సీపట్నం పట్టణ ప్రజలకు తమ సహకారం ఎప్పుడు ఉంటుందని, అందులో భాగంగానే ఎమ్మెల్యే కోరిన వెంటనే కౌన్సిలర్లు బేతిరెడ్డి రత్నం దంపతులు కోరిన వెంటనే ఈ కార్యక్రమానికి పూనుకున్నట్లు డీకన్ బోర్డు సభ్యులు జల్లూరి రాజాతో పాటు పలువురు కూడా ఆయనకు తెలియజేశారు. దీంతో ఈరోజు ఉదయం కూడా సంఘటన స్థలానికి చేరుకొని అక్కడ యంత్రాలతో ఆ రోడ్డు మొత్తం క్లియర్ చేసేందుకు ఆయన ఉదయం నుంచే అక్కడ పర్యవేక్షణ చేస్తున్నారు. దీంట్లో భాగంగానే రాత్రి వేసిన ఫెన్సింగు మధ్యలో ఉన్నటువంటి పంటను కూడా ఏ ఇబ్బంది లేకుండా పంట వేసుకున్న రైతుకు కూడా నష్టం కలగకుండా దాన్ని ఒక దగ్గరకు ప్రత్యేకంగా చేర్పించారు. అనంతరం యంత్రాలతో కలిపి రోడ్డును ప్రస్తుతం పెదబొడ్డేపల్లి మెయిన్ రోడ్డుకి సంబంధించి ఈ సబ్ స్టేషన్కు క్లియర్గా ఉండేందుకు ఆయన ప్రయత్నాలు చేస్తున్నారు. ఏది ఏమైనా ఈ రోడ్డును అతి త్వరగా కంప్లీట్ చేసేందుకు ఆయన ప్రయత్నాలు చేస్తున్నారు. కేవలం ఈ బిట్టు మాత్రమే క్లియర్ అయిపోతే తారు రోడ్డు వేసేందుకు ఎటువంటి ఆటంకాలు లేవని అధికారులు చెప్తున్నారు. అయితే ఈ రోడ్డు మొత్తం కూడా మున్సిపల్ అధికారుల స్వాధీనంలోనూ మున్సిపల్ అధికారుల పర్యవేక్షణలోనే ఉంటుంది కాబట్టి దీని మెయింటెనెన్స్కి సంబంధించి కూడా ఎటువంటి ఇబ్బందులు తలెత్తవని మున్సిపల్ అధికారులు చెప్తున్నారు. దీంట్లో భాగంగానే పట్టణ సిఐ గణేష్తో పాటు అదేవిధంగా ఎలక్ట్రికల్ ఏపీఈపీడీసీఎల్ ఏడీ తదితరులు కూడా ఆ స్థలం దగ్గరకు వచ్చారు. మధ్యలో ఉన్న కరెంటు పోల్స్ను మార్చేందుకు కూడా వారు సమాయత్తం అవుతున్నారు.
సార్ అందరికీ నమస్కారం అండి. మరి ఈరోజు మరి ఏదైతే వెంకటేశ్వర టెంపుల్ దగ్గర నుంచి ఆర్సిఎఫ్ స్కూల్ వరకు కూడా రోడ్డు విస్తరణ పనులను కూడా ప్రారంభించడం జరిగింది.
Thank you TV8 Vizag, me MA Raju.
దీనికి కారణం ఏంటంటే ఆనాడు మరి గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ YS Jagan Mohan Reddy గారు సుమారుగా 6 కోట్ల రూపాయలతో మంజూరు చేయడం జరిగింది. అందులో భాగంగానే ఈ రోడ్డు విస్తరణ పనులు కూడా మేము చేయడం జరుగుతుంది. అదే ముఖ్యంగా చెప్పాలంటే ఇది ఇప్పటికే మన వెంకటేశ్వర టెంపుల్ దగ్గర నుంచి కూడా పనులు ప్రారంభించాం. అది ఇక్కడ ఆర్సిఎం స్కూల్ పెదబొడ్డేపల్లి ఆర్సిఎం స్కూల్ దగ్గర నుంచి మరి ఇంతవరకు కూడా మరి క్లియర్ గా ఉంది. ఇక్కడ నుంచి ఆర్సీఎం వారిది మరి స్థలం ఉండడంతో మొన్న రాత్రి మరి ఆర్సీఎం స్కూల్కి వెళ్ళి ఫాదర్ గారితో మేము ఇక్కడున్న మరి మా కౌన్సిలర్ గారు బేదిరెడ్డి రత్నం గారు, బేదిరెడ్డి విజయ్ గారు, అలాగే చైర్మన్ గారు, వైస్ చైర్మన్ అందరూ కూడా పెద్దలందరూ కూడా అక్కడికి వెళ్ళి వాళ్ళందరితో మాట్లాడిన తర్వాత ఇక్కడ ఏదైతే ఉందో వాళ్ళందరి తాలూకా స్థలం ఏదైతే పోతుందో దానికి బదులుగా టీడీఆర్ బాండ్స్ ఇవ్వాలని చెప్పి వారు చెప్పడం జరిగింది. అందుకు వెంటనే కౌన్సిల్లో పెట్టి ఆ రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత వాళ్ళకి ఇద్దామని చెప్పి ఇప్పటికే చెప్పడం జరిగింది. ఏదేమిటి కూడా ఇది చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఈ కార్యక్రమం ఇది. ఎందుకంటే ట్రాఫిక్ సమస్య కూడా తీరుతుంది దీనివల్ల. ఎందుకంటే ఈ ప్రాంతం నుంచి వచ్చే ప్రజలందరూ కూడా అక్కడ సెంటర్కి వెళ్లకుండా, నర్సీపట్నం వెళ్లకుండా డైరెక్ట్ గా ఇటు వెళ్ళే కార్యక్రమం, మంచి రోడ్డు ఇది. అందుకని ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలందరినీ కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. మరి మేము చేస్తున్న ఈ కార్యక్రమానికి మీ అందరి తాలూకా సలహాలు సూచనలు ఇప్పటికే తీసుకున్నాం అందరూ కూడా. ఎందుకంటే ఇది సుమారుగా 40 అడుగుల రోడ్డు. ఇది 40 అడుగుల రోడ్డుని మాకు మీటింగ్ పెట్టినప్పుడు ఈ ప్రాంతంలో అందరూ కూడా వచ్చి 40 అడుగులు అంటే ఎక్కువ నష్టపోతున్నాం కనుక 30 అడుగులే చేయాలని చెప్పి వారి కోరిక మేరకు ఇప్పటికే 30 అడుగుల కార్యక్రమం చేస్తున్నాం. ఇంత ఇక్కడ మెయిన్ హడ్డులు ఏంటంటే ఇక్కడ కావాల్సింది మరి ఆర్సీఎం స్కూల్ కి సంబంధించి ఈ సైట్ దీని మీద మరి అవదేమని ఒక ఆందోళన ఉన్నప్పుడు మరి ఇక్కడ ఉన్న బేతిరెడ్డి విజయ్ గారు కానీ బేతిరెడ్డి రత్న గారు, కౌన్సిలర్ గారు మరి ముఖ్యంగా వాళ్ళిద్దరు కూడా పెద్ద పాత్ర తీసుకొని వాళ్ళ దగ్గర కూర్చొని మాట్లాడి మా అందరినీ కూర్చోబెట్టి చేసినందుకు మరి మీ ద్వారా ఇక్కడ ఉన్న మా కౌన్సిలర్ రత్నం గారికి, విజయ్ గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. అలాగే ఈ ప్రాంతంలో ప్రతి ఒక్కరిని కూడా మరి మంచి కార్యక్రమం చేస్తున్నా కనుక మీ అందరి తాలూకా సపోర్ట్ ఇవ్వాలని చెప్పి మీ ద్వారా కోరుకుంటూ నమస్కారాలు తెలుపుకున్నాను. జై జగన్. నమస్కారం.